క్వశ్చన్ ఏ సంస్థ ఇటీవల ఎమిరేట్స్ ఎన్బిడి బ్యాంకు భారతదేశంలో ఒక అనుబంధ సంస్థను ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపింది ఆప్షనల్ సెబీ ఆప్షన్ బి ఆర్బిఐ క్వశ్చన్ ఏ దేశం ఒయేతో తన రక్షణ భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తోంది ఆప్షనల్ చైనా ఆప్షన్ బి ఫాక్స్కాన్ ఏ భారతీయ రాష్ట్రంలో యుఎస్డి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది బిలియన్ పెట్టుబడి పెట్టనుంది ఆప్ కర్ణాటక ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి మహారాష్ట్ర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ ద్వైపాక్షిక భాగస్వామ్యాలను పెంచడానికి జైశంకర్ ఏ దేశంతో చర్చలు జరుపుతున్నారు ఆప్షన్ ఆర్ జర్మనీ ఆప్షన్ బి నెదర్లాండ్స్ ఆప్షన్ సి ఫ్రాన్స్ ఆప్షన్ డి యునైటెడ్ కింగ్డమ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నెదర్లాండ్స్ క్వశ్చన్ మానవాళిని వేగంగా వాస్తవానికి అనుగుణంగా మార్చేందుకు ఎన్విడియా ఏ ను ఆవిష్కరించింది ఆప్షన్ ఆర్ ప్రాజెక్ట్ హ్యూమనాయిడ్ ఆప్షన్ బి ప్రాజెక్ట్ అట్లాస్ ఆప్షన్ సి ప్రాజెక్ట్ జీఆర్ సున్నా సున్నా టీ ఆప్షన్ డి ప్రాజెక్ట్ సైబర్ లైఫ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ప్రాజెక్ట్ జీఆర్ సున్నా సున్నా క్వశ్చన్ యుఎస్ చిప్ ఆంక్షల మధ్య ఓఎస్ ఆధారిత ల్యాప్టాప్లను ఏ సంస్థ ఆవిష్కరించింది ఆప్షన్ ఆ షౌమీ ఆప్షన్ బి యాపిల్ ఆప్షన్ సి హవాయి ఆప్షన్ డి శాంసంగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హవాయి క్వశ్చన్ భారతదేశ సీతాకోకచిలుక కుటుంబంలో కొత్త సభ్యుడు ఏ రాష్ట్రంలో కనుగొనబడింది ఆప్షన్ ఆ కేరళ ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి కర్ణాటక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ ఢిల్లీలో ఈ జీరో ఎఫ్ఆర్ ఈ జీరో ఫర్ ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది ఆప్షన్ ఆర్ ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆప్షన్ బి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆప్షన్ సి న్యాయ మరియు న్యాయ మంత్రిత్వ శాఖ ఆప్షన్ డి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ క్వశ్చన్ ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ ఫలకాన్ని ఎవరికి ప్రదానం చేశారు పెమా ఖండు ఆప్షన్ బి కిరణ్ రిజిజు ఆప్షన్ చౌలు ఆప్షన్ డి బి డి ద కరెక్ట్ ఆన్సర్ కృష్ణ చౌలు క్వశ్చన్ ఏఐ పాలనపై తన విజన్కు బిల్ గేట్స్ ఏ సంస్థను ప్రశంసిస్తున్నారు ఆప్షన్ ఆ నీతి ఆయోగ్ ఆప్షన్ బి తెలంగాణ ప్రభుత్వం ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆప్షన్ డి కర్ణాటక ప్రభుత్వం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్వశ్చన్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ తపన్ కుమార్ దేకా పదవీకాలాన్ని ఏ సంస్థ ఒక సంవత్సరం పొడిగిస్తోంది ఆప్షన్ ఆ నీతి ఆయోగ్ ఆప్షన్ బి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆప్షన్ సి కేబినెట్ సచివాలయం ఆప్షన్ డి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ క్వశ్చన్ క్లీన్ ఎనర్జీ లను ప్రోత్సహించడానికి డిపిఐఐటి ఏ సంస్థతో చేతులు కలిపింది ఆప్షన్ఆర్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి జిఈపి ఆప్షన్ సి నీతి ఆయోగ్ ఆప్షన్ డి యుఎన్ఇపి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జీఏపీ క్వశ్చన్ ఇపకి మంజూరు చేసిన గుర్తింపుకు సంబంధించిన రికార్డులను సమర్పించమని ఢిల్లీ హైకోర్టు ఏ సంస్థను ఆదేశించింది ఆప్షన్ఆర్ కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆప్షన్ బి యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆప్షన్ సి విద్యా మంత్రిత్వ శాఖ ఆప్షన్ డి సంస్కృతి మంత్రిత్వ శాఖ కరెక్ట్ ఇస్ యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ క్వశ్చన్ అంతర్జాతీయ పెద్ద ఆనకట్టల కమిషన్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు ఆప్షన్ఆర్ రాజీవ్ కుమార్ ఆప్షన్ బి తపన్ కుమార్ దేకా ఆప్షన్ సి దేవేంద్ర కుమార్ శర్మ ఆప్షన్ డి శశిశేఖర్ వెంపటి కరెక్ట్ దేవేంద్ర కుమార్ శర్మ క్వశ్చన్ ఉల్లాస్ కింద భారతదేశపు మొట్టమొదటి పూర్తిగా అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా ఏ రాష్ట్రం ప్రకటించబడింది ఆప్షన్ఆ కేరళ ఆప్షన్ బి గోవా ఆప్షన్ సి మిజోరం ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మిజోరం క్వశ్చన్ సిఇఈడబ్ల్యూ అధ్యయనం ప్రకారం భారతదేశంలోని ఎన్ని జిల్లాలు అధిక నుండి చాలా ఎక్కువ వేడి ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయి ఆప్షన్ఆ ముప్పై ఏడు శాతం ఆప్షన్ బి నలైడు కరెక్ట్ ఆన్సర్ ఇస్ యాభై ఏడు శాతం క్వశ్చన్ మరణించిన వారి వేలిముద్రలను ఆధార్ డేటాబేస్తో పోల్చడం అసాధ్యమనే విషయానికి గురించి యుఐడిఏఐ ఇటీవల ఏ హైకోర్టును సంబోధించింది ఆప్షన్ఆ బాంబే హైకోర్టు ఆప్షన్ బి ఢిల్లీ హైకోర్టు ఆప్షన్ సి మద్రాస్ హైకోర్టు ఆప్షన్ డి కలకత్తా హైకోర్టు కరెక్ట్ ఆన్సర్ ఇస్ మద్రాస్ హైకోర్టు క్వశ్చన్ ఏ రాష్ట్రంలో ప్రభుత్వం తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడితో తన సోలార్ గ్లాస్ యూనిట్ను విస్తరించాలని యోచిస్తోంది ఆప్షన్ఆ మహారాష్ట్ర ఆప్షన్ బి గుజరాత్ ఆప్షన్ సి రాజస్థాన్ ఆప్షన్ డి తమిళనాడు